ఈరోజు వీడియోలో మీన రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి వాళ్ళు ఎలా ఉంటారు, కుటుంబంతో వాళ్ళ రిలేషన్ ఎలా ఉంటుంది, స్నేహితులతోని బంధువులతోని ఎలా ఉంటారు, వీళ్ళు స్నేహితుల వల్ల లాభపడతారా నష్టపడతారా, అలాగే వ్యాపారాలు ఎంతవరకు కలిసి వస్తాయి, ఉద్యోగం బాగుంటుందా వ్యాపారం బాగుంటుందా, వచ్చిన భాగస్వామితో వీళ్ళ రిలేషన్ ఎలా ఉంటుంది, డే టు డే లైఫ్లో లక్ ఇచ్చే గ్రహాలేంటి, లక్ ఇవ్వని గ్రహాలేంటి, ఏ దశలు కలిసి వస్తాయి ఏ దశలు కలిసి రావు, అలాగే ఆరోగ్య విషయాల్లో వీళ్ళకి ఎలా ఉంటుంది, అలాగే లక్కి సంబంధించి gambling, sharemarket, లేకపోతే రియల్ ఎస్టేటు ఏదైనా తొందరగా సంపాదించాలనుకుని ఈ దారిలోకి వెళ్తే వీళ్ళకి అవి కలిసి వస్తాయా లేదా.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది Gayatri jyothishalayam. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన 40 రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది. Gayatri jyothishalayam. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Gayatri jyothishalayam. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో 2000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి 9160803649 నెంబర్కు వాట్సాప్ చేయండి. 7 రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువుగారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువుగారిని కలుసుకోవాలి అనుకునేవారు 9160803649కి కాల్ చేయండి.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న మీనరాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు వీడియోలో మీనరాశిలో జన్మించిన వాళ్ళు స్త్రీ పురుషులు ఎవరికైనా సరే వాళ్ళ జీవితంలో జరిగే కొన్ని ముఖ్యమైన విషయాల గురించి తెలుసుకుందాం. అదేంటంటే మీనరాశికి అధిపతి గురువు అనమాట. ఎక్కువగా ఏ రాశికైనా సరే 1, 5, 9 స్థానాధిపతుల యొక్క లక్షణాలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఇక్కడికి వచ్చేసరికి guruvu, చంద్రుడు, kujudu ఈ మూడు గ్రహాలు మీ మీద ఎక్కువగా ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. మీనరాశి వాళ్ళు ఏంటంటే గురువు అధిపతి కావడం వలన చాలా వరకు కూడా నెమ్మదస్తులుగా ఉంటారు. తొందరగా ఎవరిని మాట్లాడరు అనమాట, అనరు. ఒకవేళ కోపం వస్తే మాత్రం అది కుటుంబ సభ్యుల మీద బాగా నచ్చిన వాళ్ళ దగ్గర ఎక్కువగా చూపించే అవకాశం ఉంటుంది. అప్పుడప్పుడు కంట్రోల్ కూడా తప్పిపోయే అవకాశం ఉంటుంది. అయితే బయట వాళ్ళతో మాత్రం చాలా నిదానంగా ఉంటారు. ఈ వీళ్ళకి ఏంటంటే ఎవరిని కూడా బాధ పెట్టడం కానీ, ఏదో కన్నింగా వేరే వాళ్ళని మోసం చేద్దాం, వేరే వాళ్ళ డబ్బులు కొట్టేద్దాం అలాంటి ఆలోచనలు ఏమి ఉండవు. వీళ్ళు ఏంటంటే ఎపీరియన్స్లో కొంచెం గర్వంగా కనిపిస్తూ ఉంటారు.
ఎవరి దగ్గర కూడా తల వంచిన వాళ్ళుగా కనిపిస్తారనమాట. అంతే తప్ప వీళ్ళు ఒక్కడ వన్స్ వీళ్ళకి నచ్చారంటే మొత్తం వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. కానీ ఏంటంటే చూడగానే మీనరాశి వారి మీద అభిప్రాయం కొంతవరకు నెగిటివ్గా ఉండే అవకాశం ఉంటుంది. అదొకటే ఇబ్బంది అనమాట. గురువు రాశ్యాధిపతి కావడం వలన చాలా వరకు కూడా ప్రశాంతమైన జీవితాన్ని ఇష్టపడతారనమాట. దైవారాధన అంటే ఇష్టం, దేవుడి మీద నమ్మకం ఎక్కువ, దేవుడికి సంబంధించిన పూజలు లేదంటే మంత్రాలు ఇలాంటివి చేయడానికి బాగా ఇష్టపడతారనమాట. ఇక పంచమాధిపతి కూడా చంద్రుడే కావడం వలన ఎక్కువ శాతం ఏమవుతుందంటే అదృష్టం మీదే జీవితం ఆధారపడిందని బాగా నమ్ముతారు. అందువల్ల రకరకాల ప్రయత్నాలు, రకరకాల పూజా విధానాలను ఆచరిస్తూ జీవితాన్ని మార్చుకోవాలని బాగా ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే ఇదంతా కూడా గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పుడు చాలా చక్కటి ఫలితాలను ఇచ్చినప్పటికీ కూడా గ్రహాలు అనుకూలంగా లేనప్పుడు ఇబ్బంది వస్తుంది అన్నమాట. ఒక చంద్రుడు బలహీనంగా ఉన్నా లేదా kujudu బలహీనంగా ఉన్నా జీవితంలో నష్టపోయేది ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ వీళ్ళు బలంగా ఉంటే మాత్రం gambling, sharemarket, లేకపోతే రకరకాల బిజినెస్లు, రియల్ ఎస్టేట్లు, ఇలా రకరకాల బిజినెస్లో మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ చంద్రుడు kujudu బలహీనంగా ఉన్నా, ఈ లగ్నాధిపతి బలంగా లేకపోయినా, రాశ్యాధిపతి అని గురువు బలంగా లేకపోయినా చాలా వరకు లైఫ్లో ఏంటంటే వీటిల్లోనే అంటే ఏదో అత్యాశకు పోయి అధిక సంపాదన కావాలనుకుని లాస్ అయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. మీనరాశిలో జన్మించిన వాడు kujudu బలహీనంగా ఉంటే ఊరుకు దూరంగా, అంటే చూడండి ఇప్పుడు రాజమండ్రి అనుకోండి, వాళ్ళు హైదరాబాద్ వెళ్ళిపోయి అంటే కనీసం ఒక 100 కిలోమీటర్స్ దూరంగా వెళ్ళిపోయి అక్కడ ఉద్యోగాలు చేయడం మంచిది. kujudu బలంగా ఉంటే మాత్రం ఉన్న ప్లేస్లోనే చేసుకోవడం చాలా చాలా మంచిది. మొత్తం ఏదైనా సరే వీళ్ళ మనసు మీద ఆధారపడుతుంది అనమాట. వీళ్ళు సంతోషంగా ఉంటే పనులన్నీ కూడా చాలా చక్కగా అవుతాయి. వీళ్ళు విచారంగా ఉంటే మాత్రం పనులన్నీ కూడా డిలే ఉంటాయి. ఏది ఏమైనా సరే వాళ్ళలో వాళ్ళు తిట్టుకోవడం, వాళ్ళలో వాళ్ళు ఆలోచించడం, కుటుంబ సభ్యుల్ని మాట్లాడడం తప్ప బయట వాళ్ళని ఏం అనకుండా బయట వాళ్ళకి నచ్చినట్టుగానే ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక ద్వితీయాధిపతి kujudu అవ్వడం వలన తరచూ కూడా కుటుంబ సభ్యులతో ఏదో ఒక డిస్కషన్స్, గొడవలు, అన్నదమ్ములు, ఆ అక్క చెల్లెళ్ళు వీళ్ళతో కూడా ఏదో ఒక ఇబ్బందులు వస్తూనే ఉంటాయి. వాళ్ళ కోసం ఎంత చేసినప్పటికీ కూడా వీళ్ళకి విలువ ఉండకపోవడం అనేది చాలా బాధ కలిగిస్తూ ఉంటుంది. వీళ్ళ అవసరం ఉన్నప్పుడే వ్యక్తులు వీళ్ళ చుట్టూ ఉంటారు అనే భావన ఎక్కువగా ఉంటుంది. అయినప్పటికీ కూడా ఎదుటి వ్యక్తులు కూడా వీళ్ళంటే తొందరగా నెగిటివ్ ఉండదు. కానీ ఏంటంటే కొన్ని వాళ్ళకు కూడా టైం కుదరకో లేకపోతే ఇతరత్ర కారణాల వల్లే వాళ్ళు దూరంగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక తృతీయాధిపతి శుక్రుడు కావడం వలన కుటుంబ జీవితంలో వీళ్ళ సహాయ సహకారాలు ఎక్కువగా ఉంటాయి. తండ్రికి చేదోడు వాదోడుగా ఉంటారు. ఒకవేళ వీళ్ళకన్నా చిన్నవాళ్ళ పెళ్ళిళ్ళు కానీ వేరే వాళ్ళకి సంబంధించిన ఆస్తులు వీటికి సంబంధించి అన్నీ కూడా వీళ్ళు చాలా వరకు వాళ్ళకి తోడుగా ఉండే అవకాశం ఉంటుంది. వీళ్ళ కమ్యూనికేషన్ అనేది చాలా చక్కగా ఉంటుంది. వీళ్ళ way of thinking, way of dealing things కూడా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది అనమాట. ఇక చతుర్థాధిపతి బుధుడు కావడం వలన ఇక్కడ ఏంటంటే రాశికి ఆ చతుర్థాధిపతి శత్రుగ్రహం కావడం వలన వ్యాపారాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారాలు కలిసి వస్తాయి కలిసి రావు అనేది ఆ జరుగుతున్న దశ అంతర్దశ మీద జరుగుతుంది. ఒకవేళ రాహు మహాదశ, కేతు మహాదశ, శని మహాదశ జరిగితే మాత్రం వ్యాపారాల్లో అనుకోని ఇబ్బందులు, మళ్ళీ లాస్ అయిపోయిన మనీ కోసం కొన్నాళ్ళ పాటు స్ట్రగుల్ అవడం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి కొంతవరకు దశలు సరిగ్గా లేనప్పుడు వ్యాపారం జోలికి వెళ్లకుండా ఉండడం మంచిది. ఇక పంచమాధిపతి చంద్రుడు కావడం వలన మనసును ఎప్పుడు కూడా ప్రశాంతంగా వండుకోవడం చాలా మంచిది. ఏదో అత్యాశకు పోయి కొంచెం పనులు చేయడం వలన జీవితంలో అపారం కొంతవరకు వీళ్ళు మోయలేనంత ధనాన్ని నష్టపోవడం వలన కూడా జీవితంలో నలుగులాటలు అనేవి ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇక ఆరో స్థానాధిపతి రవి కావడం వలన, రవి రాశ్యాధిపతికి కొంతవరకు ఫేవరబుల్ గ్రహమే కావడం వలన ఏదో కొంతవరకు బీపీ అను ఏదో ఒక అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా కుటుంబ సభ్యులకి ఏ రకమైన అనారోగ్య సమస్యలు ఉన్నా సరే వాటిని చాలా వరకు ఈజీగానే వీళ్ళు సాల్వ్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాంప్లికేటెడ్ అనారోగ్య సమస్యలు 50 years వరకు ఉండే అవకాశం ఉండదన్నమాట. చాలా వరకు మంచి ఆరోగ్యవంతులే అని చెప్పవచ్చు. ఇక ఆడవాళ్ళు అయితే kujudu నీచి పడితే మాత్రం కొంతవరకు గైనికల్ ఇష్యూస్ రావడం, వాటి వల్ల అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎక్కువ శాతం మీ జీవితంలో guruvu, చంద్రుడు, kujudu ఈ మూడు గ్రహాల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఒక చంద్రుడు బలంగా లేకపోతేనేమో మానసిక సమస్యలు, kujudu బలంగా లేకపోతేనేమో ఈ డబ్బులు నష్టపోవడాలు, లేకపోతే ఆడవాళ్ళకైతే గైనికల్ సమస్యలు, ఈ హిస్టరెక్టమీ, గర్భసంచి తీసేయడం ఇలాంటివన్నీ కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. పిల్లల విషయంలో కూడా కొంతవరకు ఇబ్బంది ఉంటుందన్నమాట. ఇక సప్తమాధిపతి బుధుడు కావడం వలన వచ్చిన భార్య చాలా వరకు వీళ్ళకి అనుకూలంగా ఉండడం, అన్నీ చేసి పడడం, భర్త కూడా అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా వీళ్ళ పర్సనల్ డిజైర్స్ అనేవి వాళ్ళతో ఫుల్ఫిల్ అవ్వట్లేదు అనే ఒక ఇబ్బంది మాత్రం ఎక్కువగా ఉంటుందన్నమాట. అది అలాగే ఓర్చుకుంటూ అలాగే ముందుకు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక అష్టమాధిపతి శుక్రుడు. అష్టమాధిపతి శుక్రుడు కావడం వలన కొన్ని కొన్ని సమయాల్లో గందరగోళం ఉంటుందన్నమాట. ఏ పని చేయాలి, ఏ పని చేయకూడదు అనేది, లేకపోతే మూఢ విశ్వాసాలు, కొన్ని స్ట్రగుల్స్ వచ్చినప్పుడు తమకు ఏదో ఏడుపు తగిలేస్తుంది, లేకపోతే వేరే వాళ్ళు ఏదో చేసేసారు, ఇలా కొంతవరకు ఏదో ఏదో అనుకుంటూ వీళ్ళకి వీళ్ళే ఆ సమస్యల నుంచి బయటపడలేక స్ట్రగుల్స్ అవుతూ ఉంటారనమాట. శుక్రుడు అష్టమాధిపతి కావడం వలన అనుకోని ఇబ్బందులు, అనుకోని అప్పులు, అంటే కొన్నది బంగారం కొనడం, అన్నీ కొనడం ఉంటుంది, అలాగే వాటిని తాకట్టు పెట్టడం కొన్ని అవసరమైన సమయాల్లో, ఇలా రొటేషన్ అనేది ఎక్కువగానే ఉంటుంది. ఎక్కువగా విలాసవంతమైన జీవితాలకి, విలాసవంతమైన వస్తువులకి డబ్బు ఎక్కువగా ఖర్చు పెట్టే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక తొమ్మిదో స్థానానికి కూడా కుజుడే అవుట్. ఇక్కడ 2, 9 స్థానాలకు ఆధిపత్యం ఉండడం వలన వీళ్ళు కొంతవరకు ఎంత స్ట్రగుల్ అయితే అంత మంచి అవుట్పుట్ వస్తుంది కాబట్టి దేన్ని ఎండ వాన దేన్ని లెక్క చేయకుండా కష్టపడుతూనే ఉంటారు. అయితే వీళ్ళకి ఏంటంటే తృప్తి ఉండదు, అంటే అంత అమౌంట్లు రావడం, వీళ్ళు అనుకున్నంతగా రీచ్ అవ్వకపోవడం వలన తృప్తి తక్కువగా ఉంటుందన్నమాట. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, kujudu నీచి పడితే మాత్రం ఖచ్చితంగా దూరంగా వెళ్ళి వ్యాపారాలు చేసుకుని దగ్గరుండి వేరే వాళ్ళకి పెట్టుబడులు పెట్టి వేరే వాళ్ళకి అప్పచెప్పడం వలన లాస్ ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. మీ లక్కను మీ చేతుల్లో పెట్టుకోండి. ఏదైనా వ్యాపారం పెట్టినా ఏది పెట్టినా మీరు దగ్గరుండి చూసుకోవాలి తప్ప వేరే వాళ్ళకి అప్పచెప్పడం వల్ల చాలా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక దశమ స్థానాధిపతి గురుడు కావడం వలన ఉద్యోగం బాగా కలిసి వస్తుంది. ఉద్యోగంలో జీవితం ప్రశాంతంగా వెళ్ళిపోతుంది. ఉద్యోగంలో వచ్చిన శాలరీ మిగులుతుంది. ఇలా ఏదో సంపాదించేద్దాం షేర్ మార్కెట్లోనో లేకపోతే ట్రేడింగ్లోనో లేకపోతే రియల్ ఎస్టేట్లో అనుకుంటే మాత్రం చాలా వరకు అది అనుకున్నట్టుగా రాదనమాట.
తెలివితేటలతో ఉద్యోగంలో ఉండడం, ఉద్యోగంలో <coughs> ముందుకు వెళ్ళడం వలన జీవితంలో ప్రశాంతంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక లాభస్థానాధిపతి శని అనమాట. ఇక లాభస్థానాధిపతి శని అవడం వలన ఎంతో స్ట్రగుల్ అయితే తప్ప డబ్బులు చేతికి పడే అవకాశం ఉందన్నమాట. అప్పుడప్పుడు ఈజీగా వచ్చేస్తే అప్పుడప్పుడు చాలా కష్టంగా ఉంటుంది. ఎప్పుడు ఎలా ఉంటుంది డే అనేది తెలియకపోవడం వలన వీళ్ళు కూడా కొంతవరకు ముందుకు వెళ్ళాలి. జీవితంలో ఏదైనా మంచి నిర్ణయాలు తీసుకుందామంటే ఫైనాన్షియల్ కానీ లేకపోతే ఇతర ఇబ్బందులు బాగా వెనక్కలాగే అవకాశం ఉంటుందన్నమాట. ఇది సినిమా దశ అయితే మాత్రం చాలా ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే లాభస్థానాధిపతి శనికెళ్ళింది, రాశికి నెగిటివ్ ప్లానెట్, వాళ్ళిద్దరికి పడపోవడం వలన కొంతవరకు లాభాలు, అవుట్పుట్లు ఇవన్నీ ఊహించినంతగా రావడం అనేది చాలా తక్కువగానే ఉంటుందన్నమాట. ఇక డిజైర్స్, హోప్స్ ఇవన్నీ కూడా అనుకున్నట్టుగా జరిగే అవకాశం కూడా చాలా తక్కువగానే ఉంటుంది. జీవితంలో కాంప్రమైజ్డ్ జీవితం అనేది ఉంటుంది. కాంప్రమైజ్ అయిపోతూ వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. పిల్లలు, భార్య, కుటుంబం వీళ్ళ కోసమే మనం బతకాలి, ముందుకు వెళ్ళాలి అన్న ఆలోచనతో జీవితంలో ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక ఫైనల్గా 12వ స్థానాధిపతి కూడా శనే కావడం వలన నిద్ర తక్కువ, నిద్ర సుఖం తక్కువ, వీళ్ళు అనుకున్నంత జీవితం, హ్యాపీనెస్ ఇవన్నీ కూడా చాలా తక్కువగానే ఉంటాయి అన్నమాట. ఊహించుకునేది తక్కువ, వచ్చేది తక్కువ అన్నట్టుగానే ఉంటుంది. ఎప్పుడు కూడా విదేశాల్లో ఉన్నా ఎక్కడున్నా సరే మానసిక ప్రశాంతత తక్కువగా ఉంటుంది. ఏదో జీవితం వెళ్తుంది అన్నట్టుగానే జీవితం ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. వీళ్ళకి చంద్రమహాదశ కానీ, కుజమహాదశ కానీ, గురుమహాదశ కానీ బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. రాహుమహాదశ, కేతుమహాదశ, శుక్రమహాదశ, శనిమహాదశ వస్తే మాత్రం కొంతవరకు ఇబ్బందులు ఎక్కువగా ఉండే అవకాశం వస్తుంది. ఏదైనా మంచి నిర్ణయాలు, పెద్ద నిర్ణయాలు, ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్లకు సంబంధించిన నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాతక పరిశీలన చేసుకుని దశ అనుకూలతను బట్టి ముందుకు వెళ్తే చాలా చాలా మంచి జరుగుతుంది.